హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ palapuri. అయితే మనం ఈ పాలపూరిని పాతకాలంలో ఎక్కువగా మన పెద్దవాళ్ళు చేస్తుండేవారు. చాలా బాగుంటుందండి, మంచి స్వీట్నెస్తో ఎవరైనా కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి మన పెద్దవాళ్ళు అయితే ఎప్పటికీ చేస్తుండేవాళ్ళు. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ పాలపూరిని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. మీరు ఇంకా కావాలనుకుంటే రెండు కప్పుల కూడా గోధుమ పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇందులో చిటికెడు సాల్ట్ను వేసి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసి ఒకసారి కలుపుకోండి. నెయ్యి కలిసేంత వరకు చేతితో కలుపుకోండి. ఇలా నెయ్యిని కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలాగే ఇంకొంచెం గట్టిగా కలుపుకోండి. మనకు పూరి పిండి మెత్తగా కలుపుకుంటే నానిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుంది, పూరీలు అనేది మెత్తగా వస్తాయి. కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకు పూరీలు కాల్చుకున్న తర్వాత క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కకు పెట్టండి. పిండి అనేది నానిపోతుంది. మనం ఇప్పుడు పిండి నానేలోపు ఒక మిక్సీ జార్లో ఒక ఐదారు బాదం, ఒక పది పన్నెండు జీడిపప్పు, ఒక స్పూన్ గసాల, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేయండి. ఎండు కొబ్బరి పొడి లేకుంటే కొబ్బరి ముక్కలు కట్ చేసి వేసుకోండి. రెండు ఇలాచీలు వేసి దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మెత్తగా పౌడర్ లాగా ముందుగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఇందులో కొన్ని పాలను యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మీరు పొడిలాగా కాకుండా ముందుగా వీటిని అన్నింటినీ నానబెట్టుకొని కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవచ్చు. పొట్టు ఈ గ్లాస్తో గ్లాసుడు పాలను తీసుకొని ఇందులో యాడ్ చేసి దీన్ని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ లీటరు పాలని యాడ్ చేయండి. నేను మరిగించిన పాలని ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ లీటర్ పాలు అనేవి పూర్తిగా సరిపోయాయి. మీరు రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటే లీటర్ వరకు పాలను తీసుకోండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు షుగర్ని యాడ్ చేయాలి. మీరు తీపికి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు మిక్స్ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని దీన్ని కలుపుతూ ఉండండి. జీడిపప్పు బాదం మిశ్రమం వేసిన తర్వాత ఇది ఉండలు ఉండలుగా కట్టకుండా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా ఒకసారి మరిగించుకోవాలి. ఇది ఒక రెండు మూడు నిమిషాల్లో మరిగిపోతుంది, చిక్కబడుతుంది. ఈ విధంగా చిక్కబడ్డ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టుకోవాలి. మనం ఇంతకుముందు కలిపెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బిళ్ళలుగా చేసుకోండి. పూరి సైజు మనం బిళ్ళలు ఏ విధంగా చేసుకుంటామో అలా చేసుకొని పూరిలాగా చేసుకోవాలి.
మనం ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఈ బిళ్ళలు అనేది చేసుకొని పూరీలు అనేది చేసుకోవాలి. పూరీలు చేసుకునేటప్పుడు పల్చగా చేసుకోండి. పల్చగా చేసుకుంటే మీకు ఆయిల్లో వేసిన తర్వాత క్రిస్పీగా వస్తాయి. మనం ఈ విధంగా పూరీలని చేసుకున్న తర్వాత పూరి పొంగకుండా మనం అక్కడక్కడ ఈ విధంగా ఒక ఫోక్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు పూరి అనేది పొంగదు ఆయిల్లో వేసిన తర్వాత. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా పూరీలు అనేది చేసి పెట్టుకోండి, మనకు కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూరీలు కాల్చుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేయాలి. మనం ఒక్కొక్కటి స్టవ్ని మీడియంలో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. ఇప్పుడు పూరి వేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొక వైపు తిప్పుకోండి. ఈ విధంగా పూరీలు అనేది రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పూరి పైన పాల మిశ్రమాన్ని ఇలా వేసుకుంటూ దీన్ని ఉంచుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు పాలలో ఉంచిన తర్వాత దీన్ని తీసేసుకోండి. మళ్ళీ మిగతా పూరీలను కూడా చేసుకొని ఇందులో వేసి ఈ విధంగా వేసుకుంటే మనకు palapuri అనేది రెడీ అయిపోతుందండి. మీరు పూరిని అనేది ఎక్కువసేపు దీంట్లో ఉంచకండి, మెత్తబడిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఉంచి మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటే palapuri అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు పూరి వేసిన తర్వాత క్రిస్పీగా కావాలనుకుంటే తొందరగా తీసేయండి. కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఒక రెండు నిమిషాల పాటు ఉంచి మనం ప్లేట్లోకి సర్వింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే palapuri అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునే palapuri అనేది మనం ఈ విధంగా సర్వింగ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. మన పెద్దవాళ్ళు చేసే రెసిపీ కాబట్టి చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ పాలపూరిని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. పిల్లలకైతే అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఓకే అండి, మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.